లోకం మీద ప్రేమ ఎటువంటిది అంటే గుడ్డిది అంటారు. ఈ పాడైపోరు మరి ఎట్లా ఇదైందో ఏం కథో కానీ ఇద్దరు మొగలు ఒకటైరు, షెడ్డో పాటో పిల్లలు సంసారం వ్యవహారం పద్ధతి నడుస్తుంది. కానీ ఇంతనే ఒరేకో పిల్లగాడు నా దగ్గర ఉండాలంటే నా దగ్గర ఉండాలంటే మరి ఇద్దరు రక్తం ఒకటే కదా పోరగాడు పుట్టింది. మరి ఇప్పుడు పోరగాడు ఏడ ఉండాలి? నీ పాడైపోను కదా, వీళ్ళ పంచాయతీ పాడైపోను, బజారుకి ఎక్కి రచ్చ అవుతుంది. మరి ఈ శల్య ఏమంటుందో ఒకసారి ఇందాం పని. పాడైపోను గారా ఆలుమొగల పంచాయతీకి బుడ్డ పోరగాళ్ళు బలైపోతురుగా లోకం మీద. శ్రీకాకుళం జిల్లా పలాసల ఏం ఉద్దారకం జరిగిందంటే ఇక పెళ్ళ మొగలికి మరి ఏడ పెరిచిందో ఏం కథో కానీ మొత్తానికైతే బుడ్డ పోరగాడు నా దగ్గరనే ఉండాలంటే నా దగ్గరనే ఉండాలని పంచాయతీ ఒరి పాడైపోను గారు, నా రక్తం అంటే నా రక్తం, మరి ఇద్దరికి పుట్టిన పొలగాడ ఇద్దరికి సమాన హక్కే ఉంటుంది కదా, అట్టట ఉంటుంది. నా పిల్లగాడు నాకు కావాలని ఇగో తల్లి ఈ రకంగా ఇగో న్యాయ పోరాటం చేస్తుందిలా రోడ్ ఎక్కి. ఇక మరి భర్తనాట పిల్లగాని తీసుకొని మా పోయిండట. ఇగో ఈ రకంగా తల్లి వచ్చి మరి ఏం తీపి లోకం మీద అంటే కడుపు తీపి అంటారు కదా, కడుపు తీపి కోసం కన్న తల్లి ఈ రకంగా రోడ్ ఎక్కి న్యాయ పోరాటం చేస్తుందిలా. ఇక చూడు ఈ శైలి ఏమనుకొస్తుందో.
సార్, నా భర్త నేల్ లోకేష్, మాది సుంకర్ జగన్నాథపురం. అమ్మ వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఇక్కడ ఉంటున్నారు. మాకు గొడవల కారణం వల్ల, కొన్ని కొన్ని పర్సనల్ గొడవల వల్ల నేను అమ్మగారి దగ్గరకు వచ్చేసాను. నేను పాయిజన్ కూడా తాగేసాను. పాయిజన్ తాగేసేటప్పుడు నా దగ్గర బాబుని వాళ్ళు తీసేసుకున్నారు. నేను ఎస్పీ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి తిరిగి నా బాబుని మళ్ళీ నేను తెచ్చేసుకున్నాను. నా బాబుని తెచ్చేసుకున్నా కొన్ని నాకు నా దగ్గరకు వచ్చి నాలుగు నెలలు అయ్యింది. మళ్ళీ బాబుని చూడాలని, బాబుని తీసుకెళ్లాలని ఎక్కువ ప్రెషర్ పెట్టి కొట్టి తిట్టి ఎలా చేస్తున్నారు సార్. అలా అని మా బాబు నా దగ్గర నుంచి ఎక్కడ మా ఆయన దూరం చేస్తారు అని బాబు నేను మా పిన్ని వారి ఇంటికి వెళ్తే ఎన్నెన్నో రూమర్స్ చేసి ఫోన్లు చేసి అందరు బంధువులు అందరి ముందు పరువు తీసాడు సార్. వాళ్ళతో వెళ్ళిపోయింది, వీళ్ళతో వెళ్ళిపోయింది, లెగిసిపోయింది అని. దానివల్ల నేను ముఖం ఎత్తుకోలేక నేను మా పిన్ని వైజాగ్ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను సార్. కోర్టులో కేసు వేసి కోర్టులో మెయింటెనెన్స్ వేసాను సార్. నాకు నాకు నా బాబుకి నాకు ఆ ఇంటి రెంట్ కోసం అనేసి ఖర్చులు కావాలని. నేను నిరుపేదను సార్. అమ్మగారి దగ్గర కూడా ఏమీ లేదు. పోనీ అమ్మ అమ్మగారి సహకారంతో బతుకుతానన్నా కూడాను. అలాగని కోర్టులో మెయింటెనెన్స్ వేసినా రెస్పాండ్ అవ్వలేదు సార్. పోలీస్ స్టేషన్ ద్వారా వచ్చి మా బాబుని తీసుకుని వెళ్ళిపోయి సార్. నన్ను కొట్టి హింసించి.